హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and vlogs. ఇవాళ వచ్చేసి ఒక చిన్న టాపిక్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేద్దామండి. చాలామంది ఏం ఆలోచిస్తూ ఉంటారంటే లోన్లీగా ఫీల్ అవుతుంటారు, మాకు ఎవ్వరూ లేరు, మేము ఒక్కరే ఉన్నాము, సో దీని నుంచి మాకు బయటపడాలి అంటే మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, మేము ఎలా ఇది చేయాలి, అందరికీ చాలామంది ఉంటారు, నాకు మాత్రం ఎవ్వరూ లేరు అనే ఫీల్తో చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఒక్కొక్కసారి అలాంటి విషయాలు ఏమవుతాయి అంటే డిప్రెషన్లోకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ మనం ఎప్పుడు కూడా మనం ఒక్కరే ఉన్నాము అనే ఆలోచన నుంచి బయట రావాలండి. అసలు ఒక్కరే ఉండడము అనేది చాలా మంచి వరం అని చెప్పుకోవాలి. నా ఒపీనియన్ అయితే కనుక ఒక్కరే ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి మంచి మంచి ఆలోచనలు, మంచి విషయాలను నేర్చుకోవడానికి మంచి అవకాశం ఉన్నట్టుగాని మనం ఒక్కరే ఉండడం వల్ల మనకి ఏదో జరిగిపోయిందని అయితే కాదండి. ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, ఏంటి అంటే ఎప్పుడైనా సరే నలుగురిలో ఉంటాము, నలుగురు మనకు ఉండాలి, నలుగురిలో మనం ఉంటాము. నలుగురు మనకు ఉండాలి అనుకున్నప్పుడు ఏమవుతుందంటే నలుగురితో ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఆలోచనలు రావు. అందరితోటి ఏదో చేసుకున్నామా, తిన్నామా, పొద్దుపోయిందా ఇలానే ఉంటాం. కానీ మనకి మైండ్కి కొత్తగా ఆలోచనలు అంటూ ఏమీ రావండి. ఎప్పుడు నలుగురిలో ఉన్నప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళు లేస్తా వాళ్ళకి అంతా చేయాలి, పెట్టాలి, ఇంకొకటి లేదు, నలుగురు మనకు ఉండాలి, కాదని చెప్పను నేను ఎప్పుడు నేను ఎప్పుడు డిస్కరేజ్ చేయట్లేదు, ఇక్కడ ఎవరు వద్దు అని చెప్పట్లేదు. కానీ నలుగురు ఉంటే గనక మనకు కొత్త థాట్స్ రావు. ఎందుకు అంటే ఏదో చేసుకున్నామా, తిన్నామా, వాళ్ళతో బయట వెళ్ళామా, ఎంజాయ్ చేసామా అన్నట్లే ఉంటుంది. కానీ మనమంటూ కొత్త విషయాలు నేర్చుకోలేమన్నమాట. కానీ చాలామంది ఒక్కరే ఉన్నారు అని ఫీల్ అవుతున్న వాళ్ళు కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి చాలా మనకి అవకాశం ఉన్నట్లు, అది జస్ట్ ఒక వరంలాగా అనుకోవాలి మనము. ఎప్పుడు కూడా ఒక్కరే ఉన్న వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఎలా ట్రీట్ చేసుకోవచ్చు, ఎలా మౌల్డ్ చేసుకోవచ్చు అంటే చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. జనాలు ఇది ఒక్కటి మర్చిపోతూ ఉంటారనమాట. ఎప్పుడు ఏమవుతుంది అంటే ఒక్కరే ఉన్న వాళ్ళు చాలా అసలు మీరు మీకెవరో ఇంట్లో ఉంటారు, వాళ్ళు అందరూ వాళ్ళ పనులకు వెళ్ళిన తర్వాత మీరేం ఆలోచిస్తారు, మీరు ఒక్కరే ఉన్నారని ఆలోచిస్తూ ఉంటారు. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. మనం ఒక్కరే ఉండడం వల్ల మీకు చాలామందికి తెలుసో తెలీదో కొత్త కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. ఎందుకు అంటే ఎప్పుడైతే మనము పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటుందో, మన ఇల్లు ఎక్కడ ఏ శబ్దము లేకుండా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటుందో అప్పుడు మనకి కొత్త కొత్త ఆలోచనలు రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందండి. మంచి మంచి బుక్స్ చదవండి, కొత్త విషయాలు నేర్చుకోండి. మీరు ఏదన్నా చేయడానికి కూడా మీకు ఇలాంటి సమయమే మీకు మంచి ఒక బెస్ట్ టైం అని చెప్పుకోవాలన్నమాట ఇది. ఎందుకంటే ఒక్కరే ఉన్నప్పుడు మంచి బుక్స్ చదవండి, మంచి విషయాలు నేర్చుకోండి, పాజిటివ్ థాట్స్తో ఉండండి. అయ్యో నేను ఒక్కదే లోన్లీగా ఉన్నాను అనేది పక్కన పెట్టి మీకు చుట్టూ మంచి విషయాలు ఉన్నాయి అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చదువుకున్న రోజుల నుంచి కూడా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకుంటే అందరూ ఏం చెప్తారు, అర్లీ మార్నింగ్ లేచి చదవండి, బుర్రకు ఎక్కుతుంది. ఎందుకు చెప్తారు తెలుసా ఆ విషయము? అర్లీ మార్నింగ్ చదివితే అప్పుడు మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, అసలు పిన్ డ్రాప్ సైలెంట్, అసలు పిన్ పిన్ను కింద పడినా కూడా మనకి తెలుస్తుంది, పిన్ను కింద పడుతుంది అనే విషయము మనకి తెలుస్తుంది, అంత సైలెంట్గా ఉంటుంది. సో ఆ టైంలో కానీ చదివితే మనకి ఏదైనా ఒక్కసారి చదివి కళ్ళతో చూసి మైండ్కి వెళితే ఒక్కసారికి బాగా మైండ్లో గుర్తుండిపోతుంది అనమాట. అందుకే మనం ఎప్పుడైనా ఒక్కరుగా ఉన్ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే మంచి విషయాలు నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నలుగురిలోకి వెళ్ళి చెత్తంతా తెచ్చుకొని మన మైండ్లో పెట్టుకొని బాధపడి వాళ్ళు ఎవరో ఏమో అన్నారని, లేదు వాళ్ళు ఎవరో ఏదో చేస్తున్నారని మనము అలా చేయాలని, లేదు వాళ్ళు ఎవరో అన్నారని దానికి బాధపడి ఇలా చేసే కంటే కూడా ఒక్కరే ఉన్నప్పుడు మంచి ఆలోచనలు తెచ్చుకోండి, మంచిగా కొత్త విషయాలు నేర్చుకోండి. ఇప్పుడు ఒక మీకు మంచిగా ఒక్క కాఫీ పెట్టుకొని, లేదా ఒక్క టీ పెట్టుకొని, ఒక గ్లాస్ కప్లో పెట్టుకొని ఒక ఆలోచన ఒక్క ఫైవ్ మినిట్స్ మీకంటూ టైం స్పెండ్ చేసి మీరు ఏం చేశారు, ఏం చేస్తున్నారు అనేది ఆలోచించుకోండి. ఇప్పుడు నలుగురిలో ఉన్నప్పుడు మనకు అసలు ఆ టైమే దొరకదు కదా, మనం ఒక్కరే ఉంటే మనకు అది ఎంత టైం దొరికినట్టు చెప్పండి. మనం మంచి మంచి విషయాలు అట్లీస్ట్ మీరు ఎవ్వరికీ చెప్పకపోతే పోనీ రోజుకి కొన్ని కొత్త విషయాలు నేర్చుకోండి. ఒక బుక్ బుక్ చదవడం అలవాటు చేసుకోండి. బుక్ చదివిన తర్వాత ఏం చేస్తారు, దాంట్లో నుంచి మీకు నాలుగు మంచి విషయాలు తెలుస్తాయండి. ఎప్పుడు కూడా నాలుగు మంచి విషయాల్లో ఏదో ఒక విషయంలో మీరు అది కానీ ఇంప్లిమెంట్ చేశారనుకోండి సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. మీరు ఖాళీగా ఉన్నారు అని ఫీల్ అవుతారు కానీ కానీ ఒంటరిగా ఉన్నప్పుడే మనకి మంచి ఐడియాలు వస్తాయి, మంచి విషయాలు తెలుసుకోవడానికి నేర్చుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పాజిటివ్గా ఆలోచించండి, ఒంటరిగా కూర్చొని బాగా ఆలోచించండి. ఎప్పుడు నెగిటివ్ థాట్స్ అనేది పక్కన పెట్టేసేయండి. పాజిటివ్గా కూర్చొని ఆలోచిస్తే ఒంటరిగా ఉన్న వాళ్ళు ఉన్నంత సక్సెస్ అందరిలో ఉన్న వాళ్ళలో ఉండదండి. మీకు ఎక్కువ కష్టం తెలుస్తుంది, మీరు కష్టపడాలని కసి మీలో పెరుగుతుంది. ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో చేయాలని ఆశ వస్తుంది. దానికోసం మీరు ఖచ్చితంగా న్యూ థింగ్స్ని నేర్చుకుంటారు. నేర్చుకున్నప్పుడు ముందుకెళ్ళడానికి చాలా అవకాశాలు ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా ఒంటరితనము అనేది మన దగ్గరికి చేర్చుకోకుండా మనము డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉండాలి అంటే మనం చేయాల్సింది ఏమి అంటే రోజు రోజుకి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలి, మంచి బుక్స్ చదవాలి, మంచి మంచి విషయాలని తెలుసుకోవడానికి ట్రై చేయాలి. అదేవిధంగా అందులో మీకు అనిపించినవి ఏదో ఒకటి మంచిగా నలుగురికి యూజ్ అయ్యే విధంగానో లేదు మీరు డెవలప్ అయ్యే విధంగా దానికి చాలా ఉపయోగపడతాయి అనేది మీరు మర్చిపోతారు. కానీ లోన్లీగా ఉండి డిప్రెషన్ లేకైతే వెళ్ళొద్దండి. ఏం అవ్వదండి, ఒంటరిగా ఉన్నారు అనే దా ఫీల్ కంటే కూడా మనం మంచి విషయాలు నేర్చుకుంటున్నామనే ఫీల్ మనకు ఖచ్చితంగా మనలో ఉండాలన్నమాట. అది మనమే తెచ్చుకోవాలి, ఎవ్వరూ చెప్పరు మనకి ఈ విషయాలన్నీ. మనమే ఓకే నేను ఖాళీగా ఉన్నాను, ఈ టైంలో నేను ఎంత నేర్చుకోగలను అనే ఆలోచన మనలో కలగాలి. ఫస్ట్ మనం ఒక్కటి స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా నాలుగు నేర్చుకోవడానికి ట్రై చేస్తామన్నమాట. కాబట్టి పాజిటివ్ థాట్స్తో ఉండండి, ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళొద్దండి. రోజు రోజుకి ఇంకా ఇంకా కొత్తగా ఏం నేర్చుకోగలము అనే దాని గురించి బాగా ఆలోచించండి. ఆ విధంగా చేసిన తర్వాత ఏం చేస్తారంటే మీకంటూ మంచి విషయాలు ఖచ్చితంగా నేర్చుకుంటారు. అసలు చాలామందికి ఇలాంటి అదృష్టం దొరకదండి. వాళ్ళు ఒక్కొక్కరే ఉంటారు, మీకు తెలుసో తెలియదు. వాళ్ళు చాలా మందిలో ఉంటే వాళ్ళకి అసలు మంచి ఆలోచనలు అనేది అంటే ఆలోచన అనేదే రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అంత టైం దొరకదు. ఇప్పుడు అలా కాదు, మీరు ఒక్కరే ఉన్నారనుకోండి, మీకు ఏదో ఒకటి చెయ్యాలి అని కసి పెరుగుతుందన్నమాట. మంచి మంచి ఆలోచనలతోటి ముందుకు వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఒక్కరే ఉన్నారని ఎప్పుడు ఫీల్ అవ్వద్దండి. ఇంకా ఏదన్నా చేయగలమా మనము, ఇప్పుడు నేను ఒక్కదే ఉన్నాను, నేను ఏం చేయగలను, ఒక్కదాన్నే ఏం చేయగలను అనే దాని గురించి థింక్ చేయండి. ఫస్ట్ థింక్ చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా నేను ముందుకు తీసుకెళ్ళగలను అనేది ఆలోచించండి. పాజిటివ్ థాట్స్ ఉన్నవాళ్ళు, చక్కగా ఒక్కరుగా ఉన్నవాళ్ళు ఎక్కువ నేర్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో పాజిటివ్గా ముందుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఆ ఫీల్ వేరే ఉంటుంది. స్టార్టింగ్లో మనకి చాలా నొప్పిగా అనిపించవచ్చు ఒక్కరే ఉన్నాము అని, కానీ మనం కొత్త విషయాలు నేర్చుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఫీల్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఒక రోజులో ఏదన్నా ఒక కొత్త విషయం నేర్చుకున్నారనుకోండి, ఆ ఫీల్ ఇంకా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది మనం మర్చిపోతూ ఉంటామన్నమాట. అలా కాకోకుండా మనం ఏం చేయాలి మెయిన్గా అంటే మనం చేయాల్సింది ఇది. కాబట్టి ఎప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోండి. ఒక్కరే ఉన్నారని ఫీల్ అవ్వద్దండి. ఒక్కరే ఉంటేనే సక్సెస్ అనేది త్వరగా వస్తుందండి. ఎందుకు అంటే మనం ఒక్కరే ఉన్నప్పుడే మనకు ఆ పెయిన్ తెలుస్తుంది, మనం ఎంత ముందుకు వెళ్ళగలము అనేది. సో రోజుకు ఒక కొత్త విషయంతో మంచి విషయాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.